ప్రభునామున మీ అందరికీ వందనాలు. ఈరోజు నేను మన వీడియోలో నిమిషప్రియ అనే ఆమె కోసం మాట్లాడుతున్నాను. అసలు నిమిషప్రియ అనే ఆమె ఎవరు? అసలు నమిషప్రియకి ఉరిశిక్ష ఎందుకు పడింది? యామాన్ దేశంలో ఉరిశిక్ష ఎందుకు పడింది అనే కంటెంట్ మీద మాట్లాడాలని ఈ వీడియో చేస్తున్నాను. Praise the lord. అందరికీ షాలోం. అసలు ఈ నిమిషప్రియ అనే ఆమె కేరళ రాష్ట్రానికి చెందినటువంటి మహిళ. ఈమె వయసు 37 సంవత్సరాలు. ఈమె నర్సింగ్ చదువుకుంది, బాగా చదువుకుంది. మంచి ఆర్థిక పరంగా ముందుకెళ్ళాలనేటటువంటి ఆలోచనలో పడి బాగా డబ్బు సంపాదించాలని చెప్పేసి కేరళ రాష్ట్రం నుండి యామాన్ దేశంకి వెళ్ళి నర్సింగ్ సేవలు అందించడానికి వెళ్ళింది. బాగా సెటిల్ అయింది, డబ్బు సంపాదించింది. ఇంటికి వచ్చి ఆమె పెళ్లి చేసుకుంది. ఆయన పేరు థామస్. థామస్ అనే ఆమెతో పెళ్లి జరిగింది. వారిద్దరు కూడా వెళ్ళి యామాన్ దేశంలో మళ్ళీ పని చేసుకుంటున్నారు. మంచిగా కుటుంబ వ్యవహారాలు కలిసి ఉన్నారు. ఆమెకి ఈ సమయంలో ఒక చిన్న పాప కలిగింది. పాప కలిగింది కదా, తనను చూసుకోవడానికి ఎవరు లేరు అనుకోని చెప్పేసి వాళ్ళ వారిని మరియు పాపను మళ్ళీ కేరళ రాష్ట్రానికి పంపించి అక్కడ ఉండేటట్లుగా ప్లాన్ చేసుకున్నారు. ఈమె ఒక్కతే అక్కడ జాబ్ చేసుకుంటుంది. ఎందుకంటే అక్కడ ఆమెకు గవర్నమెంట్ జాబ్ కావడంతో ఆమె ఆ జాబ్ వదిలేయకుండా ఆమె జీవనం సాగిస్తుంది డబ్బు కోసం. ఇక్కడ భార్య వాళ్ళ వారు మొత్తం కలిసి కేరళ రాష్ట్రంలో ఉన్నారు. కేరళ రాష్ట్రంలో ఉన్నారు కదా. ఇప్పుడు ఏం జరిగిందంటే ఆమెకు ఒక క్లినిక్ పెట్టాలనే ఆలోచన వచ్చింది. క్లినిక్ పెట్టడం వల్ల బాగా డబ్బు సంపాదించాలనే ఆలోచన వచ్చింది. మనం బైబిల్ ప్రకారంగా చూసుకున్నట్లయితే అసలు ఎప్పుడు కూడా భార్యాభర్తలు అనేది విడివిడిగా ఉండటం చాలా తప్పుగా భావిస్తుంది బైబిల్. భార్యని ఇక్కడ వదిలేసి యామాన్ దేశంలో ఉండిపోయింది. అక్కడ స్థానికంగా క్లీనింగ్ పెట్టాలన్నా లేదంటే ఏదైనా వ్యాపారం సాగించాలన్నా ఎవరైనా స్థానికులతోటి టైఅప్ అవ్వాలి. అలా టైఅప్ అవటానికి ఆమెకు ఒక తలాల్ దొరికాడు. ఆ తలాలు ఏంటంటే తలాల్ని పెట్టేసుకుంది, క్లినిక్ పెట్టాలన్న ఆలోచనలో ఉంది. క్లినిక్ పెట్టాలన్న ఆలోచనలో ఆమెను ఆశ్రయించగా ఆయన ఏంటంటే మళ్ళీ మన కేరళ రాష్ట్రానికి తీసుకొచ్చింది. ఆయన కూడా తీసుకొచ్చినప్పుడు మాట్లాడుకున్నారు, కుటుంబ సభ్యులతో మాట్లాడారు, ఇద్దరు కలిసి కూడా వెళ్ళిపోయారు. మళ్ళీ యామాన్ దేశానికి వెళ్ళిపోయి అక్కడ క్లినిక్ పెట్టారు. ఆయన ఏం చేశాడంటే ఆ సర్టిఫికేట్స్ అన్ని ఆమె దగ్గర తీసుకొని ఆమెను నిమిష ప్రియాను ఆయన భార్యగా చిత్రీకరించి క్లినిక్ పెట్టారు. క్లినిక్ పెట్టగానే ఆమెకేం జరిగిందంటే సగంలో చూసుకోగానే ఈ నా భార్యగా ఎందుకు చేశావు, నేను మాది ఇండియా కదా, నేనేదో సపోర్ట్ కోసం వెళ్తే మీరు నా భార్యగా చేశారంటే వాళ్ళిద్దరికి గొడవ పడింది. గొడవ పడగానే ఆ తలాలు ఏం చేశాడంటే పోలీసులకి కంప్లైంట్ చేశాడు. పోలీసులు ఏం చేశారంటే ఈమెకు 2 నెలలు శిక్ష వేశారు. ఎందుకంటే అక్కడ భార్యగా లేకపోతే క్లినిక్ పెట్టడానికి అసలు లేదు కదా. సో ఆ ప్రభుత్వం వాళ్ళకి శిక్ష విధించింది. శిక్ష విధించగా ఈసారి ఏం జరిగిందంటే ఆమె మళ్ళీ 2 నెలలు జైలు శిక్ష అనుభవించి మళ్ళీ ఆయన దగ్గరికి వచ్చి నా సర్టిఫికేట్స్ ఇచ్చేయి, అంతేకాకుండా నేను ఎప్పుడైతే మనం క్లీనింగ్ పెట్టడానికి స్టార్ట్ చేసినప్పుడు ఎంత కొంత అమౌంట్ ఇచ్చి ఉంటుంది కదా, ఆ అమౌంట్ నాకు ఇవ్వమని కోరగా ఆయన ఏం చేశాడంటే తలాలు డార్క్ రూమ్లో వేసి బంధించేసి ఇష్టం వచ్చినట్టుగా వాడుకున్నాడు. ఇష్టం వచ్చినట్టు వాడుకోవటం, అంతేకాకుండా వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా ఎంజాయ్ చేయటం మొదలుపెట్టాడు. ఆమె ఏం చేసిందంటే చాలా పాపం ఎంత రోధించుంటుందో ఆమెకే తెలుసు. ఎంతో రోధించి ఒక చిన్న మహిళ సహాయంతో ఆయన్ని ఒక మత్తులోకి వెళ్ళాలని ఆలోచనతోటి ఒక ఇంజెక్షన్ ఇచ్చారు. ఆమె నర్సింగ్ చదువుకుంది కదా, ఒక ఇంజెక్షన్ ఇచ్చారు. ఎట్లా, ఆయన తాగున్న సమయంలో ఆయన ఎప్పుడైతే ఆల్కహాల్ సేవించి ఉన్నాడో సేవించినప్పుడు ఒక చిన్న ఇంజెక్షన్ ఇచ్చారు ఇద్దరు కలిసి కూడా. ఆయనకి ఏం జరిగిందంటే దురదృష్టవశాత్తు ఆ ఇంజెక్షన్తో డోస్ ఎక్కువైందేమో లేదా తాగి ఉండటంతో ఎఫెక్ట్ కొట్టిందేమో తెలియదు కానీ ఆయన మరణించడం జరిగింది. మరణించడంతో వాళ్ళిద్దరికీ భయం వేసిపోయింది. భయం వేయడంతో ఏం జరిగిందంటే వీళ్ళిద్దరూ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ముక్కలుగా చేసి పైన ఉన్నటువంటి ట్యాంక్లో వేసేసారు. ట్యాంక్లో వేసేస్తే అక్కడ యామాన్ దేశంలో వితిన్ 2 డేస్లో వాళ్ళిద్దరిని పట్టుకుంటారు. చాలా శిక్షలు కఠినంగా ఉంటాయి. వాళ్ళ పోలీస్ వ్యవస్థ కానివ్వండి, వాళ్ళ గవర్నమెంట్ వ్యవస్థ కానీ చాలా ఫాస్ట్గా ఉంటుంది. వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళిద్దరిని పట్టేసుకున్నారు. పట్టుకొని విచారణకి తీసుకెళ్తే ఏం జరిగింది, వాళ్ళకి ఉరిశిక్ష పడింది. ఉరిశిక్ష పడటంతో మనకేం జరిగిందంటే మళ్ళీ ఇప్పుడు హైకోర్టులో, మనకి ఇక్కడ హైకోర్టులో న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టులో వేస్తాం కదా, అలాగే కోర్టులన్నీ మారినా కూడా ఉరి శిక్ష ఖాయమైపోయింది. ఉరి శిక్ష ఖాయం అవటంతో ఆమెను ఇంకా రక్షించడానికి ఎవ్వరూ లేరు. చాలా అప్లికేషన్లు పెట్టుకుంది, చాలా అప్పీల్ చేసింది, ఆ దేశ ప్రధాని దగ్గరికి కూడా వెళ్ళింది, కానీ ప్రయోజనం రానే రాదు. కానీ అక్కడ ఏం జరిగిందంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు మాత్రమే ఆ రైడ్ ఉంటుంది. ఎవరైతే తలాలున్నాడో వాళ్ళ కుటుంబ సభ్యులతో కాంప్రమైజ్ అయ్యి క్షమాభిక్ష పెట్టినట్టుగా ఒక సంతకం తీసుకొని వెళితే మాత్రమే అక్కడ ప్రభుత్వం యాక్సెప్ట్ చేస్తుంది. ఈవెన్ మన ప్రధానమంత్రి కానీ వాళ్ళ ప్రధానమంత్రి కానీ ఏమీ చేయలేడు. అక్కడ శిక్షలు అలా ఉంటాయి. అట్లీస్ట్ ఏదైనా దొంగతనం జరిగిందంటే అక్కడ చేతులు నరికేస్తారు. ఉరి శిక్ష అంటే ఉరి వేసి తీసేది కానే కాదు, జస్ట్ షూట్ చేసేస్తారు. విత్ ఇన్ సెకండ్లో షూట్ చేస్తారు. చాలా కఠినంగా ఉంటాయి శిక్షలు అనేవి. అది నమిషప్రియకి జరిగినటువంటి అన్యాయం. నమిషప్రియని మనకి ఎంతైనా గౌరవం ఉంది మన రాష్ట్రం మీద, మన దేశం మీద. మనం చిన్నప్పుడే ప్రమాణం చేసేసాము. సో అందువల్ల మనకి ఆమెకు జరిగిన అన్యాయం గురించి ప్రార్థన చేసే అవకాశం ఉంది. దయచేసి అందరూ కళ్ళు మూసుకొని ఈ నిమిషప్రియ కోసం ప్రార్థన చేద్దాం. ఆమె నిస్వార్థంగా గనక తనను చంపుంటే ఆమెకు శిక్ష పడకూడదని కోరుకుందాం, చేసుకుందాం. అయ్యా, ఒకసారి జ్ఞాపకం చేసుకో దేవా, నమిషప్రియాని జ్ఞాపకం చేసుకో దేవా. ఆమె గనక నిస్వార్థంగా ఆత్మరక్షణ కోసమై తను హత్య చేసుంటే అయ్యా ఆమెని శిక్ష నుంచి విడిపించు దేవా. అయ్యా, ఒక భారతీయ పౌరుడిగా నేను వేడుకుంటున్నాను దేవా. అయ్యా, ఒక్కసారి నమిషప్రియాని జ్ఞాపకం చేసుకో దేవా. అయ్యా, వారి కుటుంబ సభ్యుల్ని జ్ఞాపకం చేసుకో దేవా. ప్రతి ఒక్కరు కూడా దేశభక్తిని పెంపొందించాలనేటటువంటి ఉద్దేశంలో చేసిన ఈ వీడియోని ఆశీర్వదించు దేవా. అయ్యా, ఒకసారి జ్ఞాపకం చేసుకో, నమిప్రియాన్ని జ్ఞాపకం చేసుకో దేవా. శిక్ష నుండి తప్పించు దేవా, తనకి సహాయం దయచే దేవా. Amen, amen, amen.